ఓం నమో నారాయణాయ. మన Tirumala Vaibhavam ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వినబోయేది విష్ణు పురాణం దశమ అధ్యాయం. ఇది మహత్తరమైన అధ్యాయం, ఎందుకంటే ఇందులో మనం వినబోయేది భారత వంశావళి, అలాగే సూర్యవంశం, చంద్రవంశమనే రెండు మహారాజ వంశాల పుట్టుక, వాటి వెనక ఉన్న ధర్మతత్వం గురించే. విష్ణు పురాణం చెబుతుంది, రాజవంశాలు పుడతాయి, పెరుగుతాయి, క్షీణిస్తాయి. కాని వాటి ఉద్దేశం ఒక్కటే, అదే లోకక్షేమం. భారత చక్రవర్తి తర్వాత పుట్టిన రాజులు ధర్మ పాలన, యజ్ఞయాగాలు, ప్రజాసంక్షేమం కోసం జీవితాన్ని అర్పించారు. వారి పాలనలో రాజ్యాలు వృద్ధి చెందాయి. నదులు, పంటలు, నగరాలు ప్రగతిని సాధించాయి. ఇప్పుడు సూర్యవంశ కథను వినండి. సూర్యవంశం ఆది మనిషిగా ఇక్ష్వాకుడితో ప్రారంభమయ్యింది. అతను సూర్యుని పుత్రుడు. ధర్మబలంతో, శౌర్యంతో రాజ్యాన్ని స్థాపించాడు. ఇక్ష్వాకుడి వంశంలో అనేక మహారాజులు పుట్టారు. అందులో ప్రసిద్ధులు సగరుడు మరియు భాగీరథుడు. సగరుడు అపార వీరుడు, ధర్మరక్షకుడు. ఆయన వంశంలో పుట్టిన భాగీరథుడు గంగను భూమికి తీసుకువచ్చి పితృదేవతల విమోచనం కోసం తపస్సు చేశాడు. గంగామాత భూమిని తాకిన రోజు నుండి భారత భూమి పవిత్రతతో ప్రకాశించింది. ఇదే కారణం గంగ కేవలం నది కాదు, ఆమె భూమిని శుద్ధి చేసే దైవ కరుణారూపిణి. ఇప్పుడు చంద్రవంశగాథ వినండి. చంద్రవంశం పురూరవుడు అని రాజుతో ప్రారంభమవుతుంది. అతను దేవకన్య ఊర్వశీతో వివాహమై ధర్మపాలకుడిగా నిలిచాడు. కాని అతని కథ మనకొక జ్ఞాపకమిస్తుంది. ఇంద్రియాల మీద నియంత్రణ లేకపోతే గౌరవం కూడా గాలిలో కలిసిపోతుంది. తరువాత యయాతి అనే రాజు చంద్రవంశంలో ప్రసిద్ధుడు. అతను గొప్పవాడు, కాని కామబంధంలో చిక్కుకొని శాపం పొందాడు. తన ఐదుగురు కుమారులకు రాజ్యాన్ని విభజించాడు. యదు, పురువు, తుర్వసువు, అనువు, ద్రుహ్యువు ఇలా 5 శాఖలు ఏర్పడ్డాయి. వీటి నుండి తర్వాత కురువు, యదువు, పాండవులు, యాదవులు పుట్టారు. ఇది మన పురాణాల లోకానికి పునాది.
సూర్యవంశం మనకి శౌర్యం, శక్తి, సత్యం నేర్పుతుంది. చంద్రవంశం మనకి సంస్కారం, సహనం, సేవాభావం నేర్పుతుంది. ఇవి రెండూ కలిసి భారత సంస్కృతికి రెండు కన్నుల్లా నిలిచాయి. ఈ అధ్యాయం మనకి రాజధర్మం కూడా చెబుతుంది. రాజు అనగా ప్రజలను పాలించేవాడు కాదు, ప్రజలను రక్షించేవాడు. రాజు యొక్క ప్రధాన కర్తవ్యం ప్రజలు భయం లేకుండా జీవించగల వాతావరణం కల్పించడం, ధర్మాన్ని కాపాడడం, దానాన్ని ప్రోత్సహించడం, అహింసను స్థాపించడం. రాజు పన్ను వసూలు చేస్తే అది శిక్ష కాదు, ప్రజాహితం కోసం చెయ్యవలసిన విధి. రాజధర్మంలో శిక్షతో పాటు దయ ఉండాలి, న్యాయంతో పాటు ప్రాయశ్చిత్తం కూడా ఇవ్వాలి. సమాజం నడవాలంటే నాలుగు స్తంభాలుండాలి: సత్యం, సమన్యాయం, సేవ, సాహసం. వేటిని నిలబెట్టేవాడే నిజమైన నాయకుడు. రాజవంశాలు కేవలం రక్తబంధం కాదు, ధర్మబంధం. వంశగాథలు చరిత్ర కాదు, అవి మనకి నీతి పాఠాలు. ఈ అధ్యాయంలో ఒక అద్భుతమైన బోధనుంది. కాలం మారుతుంది, వంశాలు మారుతాయి, కాని ధర్మం స్థిరంగా ఉంటుంది. విష్ణువు తన మాయ ద్వారా ప్రపంచాన్ని క్రమబద్ధంగా నడిపిస్తాడు. ప్రతి వంశంలో పుట్టే రాజులు ఆయన కర్మలో భాగమే. కాబట్టి ప్రతి నాయకుడు, ప్రతి మనిషి తన కర్తవ్యాన్ని సత్యంతో చేస్తే అదే భగవద్భక్తి. సారం ఏమిటంటే, సూర్యవంశం మనకి ధైర్యం నేర్పుతుంది, చంద్రవంశం మనకి దయ నేర్పుతుంది. రెండింటినీ కలిపి నడిపేది విష్ణు ధర్మం. మన జీవితంలో కూడా ఇవే కావాలి: శక్తి, శాంతి, సత్యం, సేవ. ఇవే జీవనయజ్ఞానికి నాలుగు అగ్రహోమాలు. ఇది విష్ణుపురాణం దశమాధ్యాయం, భారత వంశావళి, సూర్యచంద్రవంశ గాథ. తర్వాతి భాగంలో మనం సగర భాగీరథుల గాథ మరియు గంగామాత అవతరణ రహస్యం గురించి వినబోతున్నాం. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చెయ్యండి మరియు ఈ వీడియోను లైక్ చేసి షేర్ చెయ్యండి. క్రింది డిస్క్రిప్షన్లో ఉన్న మన తిరుమల వైభవం వాట్సాప్ ఛానల్ ద్వారా తప్పక మన వాట్సాప్ ఛానల్లో చేరండి. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.